నన్ను ఆశీర్వదించినందుకు నిరంతరం మీకు రుణపడి
లేదు లేదు.
ఇప్పుడు అడుగుతాడు తల్లి,
జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.
కేజీఆర్ మీటింగ్ కొట్టు మాటని స్పీడ్ ఎక్కువ మంచిది, ఆ స్పీడ్ ఉండాలి,
Okay sir.
So అమ్మా తల్లి, మీకు రుణపడి ఉంటా, పని చేసినానికి వచ్చా, మీటింగ్లో మాట్లాడతా. అరే వాడు గుండెపోటు వచ్చింది, వాడు మహారాష్ట్రకి ఆపరేషన్ చేయించాడు, ఇంకేం కావాలా? మాట్లాడతా మీటింగ్లో ఉందా తల్లితో మాట్లాడు, తల్లితో మాట్లాడు. అమ్మా తల్లికి వందనం అనేది కేవలం డబ్బులు ఇస్తాం కాదు తల్లి. తల్లుల్ని అంటే మహిళల్ని గౌరవించాలి. అమ్మా గతంలో చూస్తే మహిళల్ని కించపరిచే విధంగా ఎలా మాట్లాడారు, కానీ కూటమి ప్రభుత్వంలో జరగదు. ఇప్పుడు జూలై ఐదో తారీఖు నాడు పేరెంట్ టీచర్ మీటింగ్ పెడుతున్నాం తల్లి, విద్యాశాఖ నుంచి. అంటే తల్లిదండ్రులు, పిల్లలు, ఉపాధ్యాయులు కలిసి మాట్లాడుకుని మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా చదవాలి దానిపైన ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సమావేశాల్లో కూడా చాలా స్పష్టంగా తల్లిని గౌరవించాలా, మీ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలనేది మా విధానం. సో మహిళల్ని, తల్లిని అన్ని గౌరవించాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విధానాన్ని కేవలం మాటల్లో కాదు, డబ్బులు ఇస్తున్నారు తల్లి, సమాజంలో మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలి. ఎందుకంటే కొన్ని పదాలు వాడతాం, గాజులు తొడుకునేవా అని కరెక్ట్గా అంటారు, చీర కట్టుకునేవా అంటారు, కరెక్ట్గా అంటారు, అమ్మాయిలాగా ఏడవద్దని చెప్తాం, కరెక్ట్గా అంటారు. అది మారాలి. మారాలంటే మన ఇంట్లో మనం మారాలి. మన ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు వాడితే మనం వేయాలి, వదిలిపెట్టకూడదు, చెప్పాలి. నేను తీసుకొస్తాను, స్కూల్లో చెప్తున్నాను. ఎందుకంటే అమ్మ మహిళల సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఆ సమాజంలో మహిళల గౌరవం పెరిగినప్పుడు. చట్టాలతో కాదు, డబ్బులతో కాదు, అది మన ఇంట్లో మొదలవ్వాలి. అది నేను బలంగా నమ్ముతున్నాను. పాదయాత్రలో కూడా అహర్నిశలు నేను చెప్పాను, అమ్మా బలంగా నమ్ముతున్నా. అమ్మ ఒక విద్యాశాఖ మంత్రిగా ఒకటో తారీఖు రెండో తారీఖు టెక్స్ట్ బుక్ నేను చూసా, ఇంటి పనులన్నీ ఆడవాళ్ళే చేస్తున్నారు. నాకు బ్రహ్మిణికి చిన్న వయసులో పెళ్ళి అవుతుంది, నా వయసు అప్పుడు ఇరవై నాలుగు, చిన్న వయసులో పెళ్ళి. నేను అమెరికాకి వెళ్ళా చదువుకునేదాన్ని. ఇంటి పనులు సమానంగా ఇద్దరు చేసేవాళ్ళు. అది అదే ఇద్దరు సమానంగా చేశారు. నేను మన టెక్స్ట్ బుక్ చూసిన తర్వాత కంపల్సరీగా ఇంటి పనులు ఫోటోల్లో సగం మగవాళ్ళు సగం మహిళలు చేసే విధంగా చేశారు. ఫోటోలు మార్చాం. అంటే మార్పు సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో టెక్స్ట్ బుక్ లో రావాలి, ఇంట్లో మనం వాడే భాషలో రావాలి, మనం వేసే ప్రతి అడుగు ఆ దిశగా నడవాలి లక్ష్యంతో ఈ తల్లికి వందనం అనేది డబ్బులు మాత్రమే కాదు. ఎందుకంటే పెద్ద ఒక బాధ్యతగా మీరు సమాజాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అమ్మ, ఈ రోజు నేను ఇంత తిరగలుగుతున్నాను. నేను పాదయాత్ర చేశా, పాదయాత్ర చేసిన నాలుగు ప్రజల్లో ఉన్నా. నేను ఇంత చేయగలుగుతున్నాను దానికి కారణం ఇంట్లో బ్రహ్మని చూసుకుంటాను. బ్రహ్మని కష్టపడి డబ్బులు సంపాదిస్తుంది, బాబు దేవాలయం చూసుకుంటుంది, నా క్రెడిట్ కార్డు బిల్ కూడా ఆమె కడుతుంది. బ్రహ్మని సహకారం లేకపోతే నేను మీకు ఇంత సేవ చేయలేను. మా అమ్మ త్యాగాలు చేసింది కనుకనే బాబు గారు ఈ రోజు ఇంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. మా అమ్మ త్యాగం లేకపోతే బాబు గారికి సినిమా లేదు.